ఎన్నికల్లో కూడా జిల్లా మొత్తంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డోళ్ళే కుర్చీల్లో కూర్చోవాలి. అది పంచాయతీ కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, కార్పొరేషన్లు కావచ్చు, ఏదైనా సరే కష్టపడ్డటువంటి కార్యకర్తలు. మీరు మమ్మల్ని ఏ రకంగా అయితే ఈ పీఠాన్ని కూర్చోబెట్టారో మిమ్మల్ని కూడా ఆ పీఠంలో కూర్చోబెట్టేటటువంటి బాధ్యతని మేము తీసుకుంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి పొరపత్రాలు లేకుండా అందరికీ అవకాశాలు వస్తాయి. మనలో మనం పోటీలు పెట్టుకోకుండా ఎక్కడ ఎవరు అవసరమైతే, ఎక్కడ ఎవరు ఉపయోగం అనుకుంటే వాళ్ళు మీరు సజెస్ట్ చేసి గెలిపించుకోండి. తద్వారా అందరికీ గౌరవాన్ని, అందరికీ మర్యాదని, అందరికీ సంక్షేమాన్ని, అందరికీ అభివృద్ధిని చేసేటటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేము తీసుకుంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మళ్ళీ నేను కొత్తగూడెం వెళ్ళాలి కాబట్టి నన్ను మన్నించి నాకు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా అధ్యక్షుల వారికి పర్మిషన్ అడుగుతున్నా సత్యనారాయణ గారికి. ఎందుకంటే సత్యనారాయణ గారు కూడా విద్యావంతుడు, భట్టి గారు అనుచరుడు అంటేనే వాళ్ళకి ఒక నిబద్ధత ఉంటుంది. ఎందుకంటే దుర్గా ప్రసాద్ గారిని చూశాం కాబట్టి సత్యనారాయణ గారు అంతకంటే నిబద్ధతతో ఉండి కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి కోసం భవిష్యత్తులో ఏ సమస్య వచ్చినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి మనందరం అండదండలుగా ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ సెలవు. Thank you.